దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. దేవాతి దేవుడు ఈ పూట కొరకు మనకిచ్చిన ఒక అద్భుతమైన మాట, నేను మిమ్మును రక్షింతును, భయపడక ధైర్యము తెచ్చుకునుడి. జెకర్యా గ్రంథము 8వ అధ్యాయము 13వ వాక్యాన్ని ఈ పూట కొరకు దేవుడు మనకు అనుగ్రహించారు. ఎంత అద్భుతమైన మాట! నేను మిమ్మును రక్షింతును, భయపడక ధైర్యము తెచ్చుకొనుడి. ఓ ధైర్యం తెచ్చుకోవాలి, భయపడనక్కర్లేదు. ఎందుకు భయపడనక్కర్లేదు? దేన్ని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి అని అంటే, నేను మిమ్మును రక్షింతును అనే మాటను బట్టి. ఓ మన దేవుడు మనల్ని రక్షించేవాడుగా ఉన్నాడు. ఆయన శిక్షించేవాడుగా లేడు, భక్షించేవాడుగా అంతకంటే లేడు. కానీ ఆయన రక్షించే దేవుడుగా ఉన్నాడు. మనం ఆరాధిస్తున్న దేవుని పేరు యేసు. యేసు అనగా అర్థమేమిటో తెలుసా? రక్షకుడు అని. కనుక నేను మిమ్మల్ని రక్షింతును. ఏ పరిస్థితుల నుంచి రక్షిస్తాడు అని అంటే, ఏ పరిస్థితి నుంచి అయినా రక్షిస్తాడు ఆయన. ఎలాంటి పరిస్థితుల నుంచి అయినా రక్షిస్తాడు. నేను ఈ పరిస్థితుల నుంచి మిమ్మల్ని రక్షించలేను, నా వల్ల కూడా కాదు అని ఆయన ఏ విషయంలోనైనా చెబుతాడా? చెప్పే అవకాశం ఉందా? ఏ పరిస్థితుల నుంచి అయినా ఆయన రక్షించగలిగిన దేవుడు. ఓ ఎంత గొప్ప రక్షకుడు మనకున్నాడు, ఎంత గొప్ప దేవుడు మనకున్నాడు, ఎంత అద్భుతమైన విషయం. ఎలాంటి పరిస్థితుల్లో నీవున్నా నిన్ను రక్షించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నాడు. నువ్వు రోగిగా ఉంటే స్వస్థపరచడానికి ఉన్నాడు. నువ్వు పాపిగా ఉంటే రక్షించడానికి ఉన్నాడు. నువ్వు బలహీనంగా ఉంటే బలపరచడానికి ఉన్నాడు. నువ్వు ఆందోళన ఉంటే ఆదరించడానికి ఆయన ఉన్నాడు. కనుక భయపడక ధైర్యం తెచ్చుకో. భయపడొద్దు, దిగులు చెందొద్దు, ధైర్యం తెచ్చుకో. ఈ లోకంలో ఉన్న ప్రతి పరిస్థితి మనల్ని భయపెట్టేదిగానే ఉన్నది. ఈ లోకంలో ఉన్న ఎవరైనా ఏ పరిస్థితి అయినా భయపెడుతూనే ఉంది. ఇలాంటి భయాల మధ్య మనం నివసిస్తూ ఉన్నాం. అయితే ఈ భయాల మధ్యలో ధైర్యం కలిగించే ఒకే ఒక మాట, మనకి రక్షకుడున్నాడు, రక్షించే దేవుడున్నాడు. ఆయన బట్టి మనము ధైర్యం తెచ్చుకోవాలి. ఈ రోజున దేవుడు నీకు ఇస్తున్న ఒక మంచి మాట, నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి. పిరికితనం కలిగిన వారు ఏమీ చేయలేరు, కానీ ధైర్యం కలిగిన వారు అన్నీ చేస్తారు. కనుక ధైర్యం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. అందుకని ఈ రోజున దేని గురించి పిరికితనం వహించక ధైర్యం వహించి దేవుడు చేసే, దేవుడు అనుగ్రహించే రక్షణ కన్నులారా నీవు చూడాలని కోరుకుంటూ ఈ మాట ముగిస్తున్నాను. ఈ దినమంతా మనలను ఆయన కాచి కాపాడు.